Welcome to S T V. నేను మేబీ బేస్మెంట్ పూర్తయితే లక్ష ఇందిరమ్మ ఇళ్లకు తక్షణ చెల్లింపు. మొత్తానికైతే ఈరోజు వార్త వచ్చేసి మనకు ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఎల్ టూకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. త్వరతరగన ఇళ్ల గ్రౌండింగ్ ప్రభుత్వానికి అత్యంత ప్రధాన అంశం. లబ్ధిదారులకు నాలుగు విడతల పేమెంట్ రెవెన్యూ మంత్రి పొంగులేటి. పైలట్ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పేసి బేస్మెంట్ పూర్తయిన ఇంటి తక్షణమే లక్ష రూపాయలు చెల్లించాలని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో వరంగల్ స్మార్ట్ సిటీ పనులు, వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, త్రాగునీరు, ఇందిరమ్మ ఇండ్లు తదితర అంశాలపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి దానసారి అనసూయ సీతక్క, అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేంద్రరెడ్డితో కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా శాసనసభ్యులు, కలెక్టర్లు తదితరులు అయితే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశమని దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్లు పనిచేయాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు విడతల్లో చెల్లింపులు చేస్తాం. మొదటి విడతలో బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇళ్లకు లక్ష రూపాయలు ఇస్తుందని చెప్పేసి, బేస్మెంట్ పూర్తయిన ఇళ్ల వివరాలు హౌసింగ్ విభాగానికి పంపితే తక్షణమే చెల్లింపులు చేస్తామని చెప్పి తెలిపారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎల్ టూకు సంబంధించి ఈరోజు మనము ఇక్కడ వార్త చూసుకోవచ్చు. ఇక్కడ ఇండ్ల స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటివరకు కేటాయించని టూ బిహెచ్కే ఇండ్లను కేటాయించాలని, మొండిగోడలతో ఉన్న ఇండ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రాని పక్షంలో లబ్ధిదారుల ఇండ్లను పూర్తి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి తెలిపారు. నేను గతం నుంచే చెప్తున్నాను, ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఇవైతే కేటాయిస్తారని చెప్పేసి మనం గతం నుంచే చెప్తున్నాం. ఇప్పుడు కూడా మనం ఇదే చూసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, అన్న ఈ డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు కేటాయిస్తారని. గతంలోనే మనం టూ త్రీ డేస్ బ్యాక్ కూడా వీడియోస్ అయితే చేసాం. ఏదైతే రాబోయే రోజుల్లో అంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆల్రెడీ ఈ ఏప్రిల్లో ఈ దీనికి సంబంధించి పూర్తి వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఏప్రిల్లో ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తారు ఎల్ టూలకు సంబంధించి అని చెప్పేసి మేము గతం ఇక్కడ చూసుకొచ్చి ఎంపిక చేసి ఇండ్లను కేటాయించాలని సూచించారు. వేసవి కాలంలో ఏ గ్రామంలో పట్టణంలో గ్రామనీటి త్రాగునీటి సమస్య రాకుండా చర్యలు తీసుకున్నారు. మొత్తానికైతే ఈరోజు మనము ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తిగా కలెక్టర్ల చేతిలో పెట్టడం అయితే జరిగింది. కలెక్టర్లే పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎల్ టూలో ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వారికైతే ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తారు. అయితే ఇందులో ఒక ప్రధాన అంశం ఏంటంటే ఈ ఎల్ టూలో కూడా అత్యంత నిరుపేదలతో పాటు వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి కూడా రిజర్వేషన్ కల్పించి ఈ డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పేసి, అంటే హైదరాబాద్ ఒకటే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఏవైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా ఏవైతే వదిలిపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పూర్తిగా ఈ ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద పంపిణీ చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా మనమైతే ఇది పరిస్థితి అండి మొత్తానికి అయితే. మీరు మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, మీకు పూర్తి స్థాయిలో ఈ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఈ ఎల్ టూకు సంబంధించిన స్థలంలో నిరుపేదలకు కేటాయిస్తారు. ఇక డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రభుత్వం దగ్గర డబుల్ బెడ్రూమ్ ఉండే కాబట్టి అప్పుడు స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. ప్రజెంట్ ఇది న్యూస్ అనమాట. మన కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you for watching S T V.